ఉన్నారు కాబట్టి ఇరు జట్లు కూడా త్వరగా
ఏ కానీ మిమ్మల్ని తొత్తేదని తోలుతాను. అట్లా అదికి పండాలి. ఆడ ఎంత తొత్తుతారు? అటు అటుకు పోయి నింబడండి.
కోర్టులో ఉండాలి.
ఆడ ఖాళీ ఉండదు కదా.
అఫీషియల్స్ ఇక్కడ సిద్ధంగా ఉన్నారు టాస్ వేయడానికి. Kosigi Hanuman
మా ఊరు అన్నాడు మనం చేస్తాం మనం మరి ఏమో తప్పులు వస్తే
versus cricket lovers.
తింటలేమో.
ఈ మ్యాచ్ కు ముఖ్య అతిథులుగా ఏపీఎస్డబ్ల్యూజే మండల ప్రధాన కార్యదర్శి ఎన్టీవీ రిపోర్టర్ ప్రదీప్ కుమార్, అలాగే తుషేని చిన్న లక్ష్మణ, తుషేని రమేష్ మరియు ఇంకా ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నారు ఈ మ్యాచ్ కోసం.
ఆడైతే అదే రూమ్లు ఉండవా దాంట్లో?
ఆడనున్నా సహకరించాలి ఆర్గనైజర్స్ కి. ఈ tournament సజావుగా సాగాలంటే toss win by cricket lovers choice choose court. Toss win by cricket lovers choose court.
అప్పుడు మంచి మంత కూడా మంచి అదే సేల్ ఫోన్ అది తీసాను అంతే.
Riding first riding Hanuman Kosigi జట్టు
ఇంకా అంటే వేరే ఉన్నాయి బాగుండే.
చేయవలసిందిగా అంపైర్లు నిర్ణయించారు.
ఇది మా ఊర్లో మటన్ పైన ఇది.
ఈ మ్యాచ్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకులు. ఇరు జట్లు కూడా చాలా చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నారని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. మరి చూడాలి ఎంతవరకు ఆడతారో మరి కొద్ది క్షణంలో తెలియపోతుంది. గెలుపు ఎవరిని వరిస్తుందో చూడాలి మనము. ఇరు జట్లు కూడా గెలుపు కోసం చాలా చక్కటి. Next match Duddi Panchamukhi B versus Kolavapeta Lakshmamma. ఇరు జట్లు కూడా సిద్ధంగా ఉండాలి.
ఇంకా ఉండదు ఇంకా
ఈ మ్యాచ్ అనంతరం ఖచ్చితంగా కోర్టులో ఉండాల్సిందిగా ఆర్గనైజర్స్ యొక్క విజ్ఞప్తి. మొదటి రైడ్ హనుమాన్ జట్టు క్రీడాకారుడు చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నారు. మరి చూడాలి మరి పాయింట్ తీసుకెళ్తాడా లేకుంటే ఎంటీ రైడ్ తో వెళ్తాడా అనేది.
Kosigi Hanuman empty raid Kosigi Hanuman జట్టు తరపున క్రికెట్ లవర్స్
బొంపలు పైన ఏమో తెల్లా
చక్కటి రైడింగ్ స్కిల్ తో ఆకట్టుకుంటున్నాడు క్రికెట్ లవర్స్ యొక్క క్రీడాకారుడు. గుడ్ డిఫెన్స్ హనుమాన్ జట్టు తరపు నుంచి good defence. Raid out point Hanuman Kosigi.
కొట్టినప్పుడు ఇవి మూలలో పడతాయి.
మొదటి పాయింట్ సాధించడం జరిగింది హనుమాన్ జట్టు నుంచి.
లే బుడిగే
చాలా చక్కటి డిఫెన్స్ ద్వారా మొదటి పాయింట్ సాధించారు హనుమాన్ జట్టు.
ఏ శివ
Empty raid lovely crickets cricket lovers క్రీడాకారుడు అద్భుత ప్రదర్శన.
ఏమన్నా దబ్బుతున్నాను రైటే లేకుండా
మరి టచ్ పాయింట్ అడుగుతున్నాడు. మరి raid out,
వాళ్ళు రెండు తలకాయలు పెట్టుకున్నారు, పెట్టుకుని చూస్తే అయిపోయావు.
raid out. Umpire decision is final. దయచేసి సహకరించాలి క్రీడాకారుడు. 2 పాయింట్లు సాధించడం జరిగింది.
ఊకే జిల్లా
దయచేసి క్రీడాకారులు సహకరించాలి, ఎందుకంటే టచ్ ని ఖచ్చితంగా ఒప్పుకోవాలి, లేకుంటే అవుట్ అయిపోతారు. అద్భుతమైన రైడింగ్ స్కిల్ తో హనుమాన్ జట్టు క్రీడాకారుడు మూడో రైడ్ కు క్రికెట్ లవర్స్ క్రీడాకారుడు వెళ్ళాడు. మరి పాయింట్ తీసుకొస్తాడా లేదా పాయింట్ కోల్పోతారో చూడాలి. టచ్ పాయింట్ ద్వారా అద్భుతమైన పాయింట్ సాధించడం జరిగింది. టచ్ పాయింట్ తో క్రికెట్ లవర్స్ అద్భుతమైన కిక్ పాయింట్ తో పాయింట్ సాధించడం జరిగింది. చాలా చక్కటి డిఫెన్స్, రైడ్ అవుట్. మరొక పాయింట్ లభించడం జరిగింది హనుమాన్ జట్టుకు. Next team, next match Panchamukhi B versus Lakshmamma Kolmanpeta. ఇరు జట్లు కూడా సిద్ధంగా ఉండాలి.
వెనక్కి జరగండి.
టచ్ పాయింట్ కోసం ప్రయత్నం.
కూర్చునంటే మీరు కూర్చునండి, కానీ వచ్చేలా కూర్చుంటా.
Empty right.
Sir వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి.
చాలా చక్కటి ప్రయత్నం కనబరుస్తున్నారు హనుమాన్ జట్టు. మరి చూడాలి గెలుపు ఎవరిదో. ఎంటీ రైట్ చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నారు హనుమాన్ జట్టు తరపు నుంచి. డిఫెన్స్ లో, రైడింగ్ లో కూడా చాలా చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నారు. డిఫెన్స్ లో 3 పాయింట్లు, రైడింగ్ లో 1 పాయింట్ సాధించడం జరిగింది ఇప్పటికే హనుమాన్ జట్టు. చాలా చక్కటి ప్రదర్శన. Point cricket lovers.
పట్టే మనిషి కొట్టి వెనక్కి రోజు కొట్టే
ఇంతటితో 2 పాయింట్లు లభించడం జరిగింది క్రికెట్ లవర్స్ కి. చాలా చక్కటి, చాలా ఇక్కడ అబ్జెక్షన్ చేస్తున్నారు officials. Technique, sorry, official time out, official time out, official time out. Objection the teammates. Official time out. కొద్దిగా
నిన్నోడ చెల్లి కిర్రికి కిర్రికి అని
సహకరించాలి క్రీడాకారులు దయచేసి.
ఉంది కోచ్గా వాడు పెత్తనంలో
Next match
ఉంది కోచ్గా ఎప్పటికైనా పెత్తంలో ఉన్నాడు అంతే వాడు నెంబర్ 4.
Kolmampeta versus Duddi Panchamukhi B.
Sound వినపడుతుంది మరి ఆడో తెలియదు.
కానీ వీడే లంజా.
వీడే కాదులే. ఇప్పుడు కోచ్కి దిద్దులో ఉంటే మూడు దిద్దుడు అయిపోతుందా? అట్లా అయిపోతుంది.
చాలా అద్భుతమైన ఆటతో అందరినీ ఆకట్టుకుంటున్నారు మన కోచ్కి హనుమాన్ జట్టు క్రీడాకారులు. దయచేసి కొల్లంపేట టీం కెప్టెన్ రిపోర్ట్ చేయవలసిందిగా ఆర్గనైజర్లు కోరుతున్నారు. ఇక్కడ అద్భుతమైన డిఫెన్స్. పాయింట్ కామన్ దొడ్డి క్రికెట్ లవర్స్.
Cricket lovers team తరపు నుంచి అద్భుతమైన డిఫెన్స్ పాయింట్ సాధించడం జరిగింది. మంచి రైడర్ అవుట్ చేశారు. క్రికెట్ లవర్స్ టీం మెల్లమెల్లగా పుంజుకుంటున్నారు. చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నారు ఇరు జట్లు కూడా. ఎంటీ రైడ్, అద్భుతమైన touch point, Kamandoddi point, Kamandoddi time out, first half first time out Kamandoddi.
ఉందినా?
Score 4-4
4 4 2 కోచ్కి నూరు
equal గా ఉన్నారు. ఇరు జట్లు కూడా సమ ఉజ్జీవులుగా పోరాడుతున్నారు. మరి గెలుపు ఎవరిదో మరికొద్దిసేపట్లో తేలుతుంది.
ఏం చెప్పకుండా బెంచి తిప్పాను, అందరూ కూర్చుంటారు.
Next match Kamandoddi
కూర్చుంటారని
ఎవరు?
sorry Kolmampeta versus Duddi Panchamukhi B.
ఏ శ్రమ నేను ఏమలే
కూర్చుంటారని తిప్పేసి
ఇరు జట్ల కెప్టెన్లు కూడా సిద్ధంగా ఇక్కడ రిపోర్ట్ చేయాల్సిందిగా ఆర్గనైజర్లు కోరుతున్నారు.
పోతావా? పోతానే ఉంటున్నా.
దుద్ది పంచముఖి బి కెప్టెన్ మరియు కొల్మంపేట లక్ష్మమ్మ టీం కెప్టెన్ త్వరగా రావాలని ఇక్కడ మైక్ పాయింట్ దగ్గర త్వరగా రావాలని కోరుతున్నారు ఆర్గనైజర్లు.
కాలు దగ్గర పెట్టినాము.
ఈడనా
రిపోర్ట్ చేయాలన్నా.
ఎప్పుడు చూసే అసలు తీసుకుంటే తనగా ఇట్లాంటి కదా అర్థం తనగా.
అది నువ్వు
అద్భుతమైన రైట్ పాయింట్లతో
మైండ్ వాడాలి కొద్దిగా అప్పుడు అప్పుడు వాడాలంటే అప్డేట్ పిలుచుకుంటే చాలు నువ్వు
ఇరు జట్లు కూడా చాలా చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నారు.
నేను లేసా నాకు కూర్చుంది వాళ్ళు బెంచి తిప్పేయండి అన్న.
కూర్చుంటాను.
తిప్పయి తిప్పండి, పైన కూర్చున్నాడు, పైన కూర్చున్నాడు.
జెర్సీ నెంబర్ 7 కామన్దొడ్డి క్రీడాకారుడు. ఇరు జట్లు కూడా సమ ఉద్యోగులుగా పోరాడుతున్నారు. అద్భుతమైన డిఫెన్స్ ద్వారా రైడర్ అవుట్ పాయింట్ హనుమాన్. అద్భుతమైన tackle, court change. Half time ముగిసేసరికి హనుమాన్ 5, కామల్దొడ్డి 4. Favour of Hanuman.
ఏ రాము
అర్థంలే
చాలా చాలా రసవత్తరంగా సాగుతుంది మ్యాచ్. ఒక్క పాయింట్ మాత్రం లీడ్ లో ఉన్నారు కోసిగి హనుమాన్ జట్టు. మరి చూడాలి ఈ హాఫ్ టైమ్ లో ఏం జరుగుతుందో. ఇరు జట్లు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి. కొల్మంపేట స్టార్స్
పడవేలు
ఇరు జట్లు కూడా త్వరగా రిపోర్ట్ చేయాలి ఇక్కడ.
చాలా అద్భుతమైన రైట్ పాయింట్ ద్వారా సమానంగా ఉన్నాయి. ఇప్పుడు లైన్ అంపైర్ సరిగా చూసుకోండి ఒకసారి. అక్కడ ప్రేక్షకుల్ని కొంచెం వెనక్కి జరిగి లైన్స్ ఎవరెవరు టచ్ చేస్తున్నారో చూసుకోవాల్సిందిగా అఫీషియల్స్ కోరుతున్నారు. ఇక్కడ
వారు గాడిద అప్పుడు ఆడతారా?
లైన్ అంపైర్స్ కూడా అఫీషియల్సే కాబట్టి వాళ్ళ యొక్క బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి. చాలా అద్భుతమైన రైడింగ్. లైన్ అంపైర్లు త్వరగా సిద్ధంగా ఉండాలి ఇక్కడ. లైన్ అంపైర్స్ రైట్, అద్భుతమైన రైడింగ్ చేసి కనబరుస్తున్నారు, రైడింగ్ స్కిల్స్ కనబరుస్తున్నారు రామయ్య హనుమాన్ జట్టు తరపు నుంచి సీనియర్ ప్లేయర్. ఇరు జట్లు కూడా చాలా చక్కటి ప్రదర్శన ద్వారా ఆకట్టుకుంటున్నారు ప్రేక్షకుల్ని. లైన్ అంపైర్స్ చూసుకోండి ఒకసారి. అద్భుతమైన touch point. Jersey number 4 out. Common 30 point సాధించడం జరిగింది. హనుమాన్ జట్టు తరపు నుంచి సీనియర్ ప్లేయర్ రామయ్య రైడింగ్ వెళ్ళడం జరిగింది.
బోన్లే బోనస్ బెడ్ బోన్లేనా? ఏ
మరి ఏం చేస్తాడో చూడాలి.
పాయింట్ అవసరం లేదా? మీరెక్కడ
పాయింట్ సాధిస్తాడో లేకుంటే పాయింట్ కోల్పోతాడో మరి కొద్ది క్షణాలు తేలిపోతుంది.
అడుగు అంకుల్, అడుగు.
Safe raid. Second half first time out Hanuman.
ఏయ్ ఆడ dance నేర్పి ఫోన్ వాళ్ళకి
Score Kamaldoddi 6, Hanuman 5. Substitution.
ఉండే వాళ్ళు వేస్తారు. ఆడ దావాలి వాళ్ళు.
త్వరగా ఇప్పటి నుంచి చాలా రసవత్తరంగా సాగుతుంది మ్యాచ్. ఇక్కడ ఎవరైనా team players, sorry team mates లేదా అద్భుతమైన ట్యాకిల్ పాయింట్.
అన్నా బయట వాళ్ళు రాకూడదు దయచేసి. ఆటలో అంపైర్స్ మరియు క్రీడాకారులు చూసుకుంటారు.
ఏ అన్నా, ఏ అన్నా,
దయచేసి బయట వ్యక్తులు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. ఇది క్రీడా నిబంధనలకు విరుద్ధంగా కాబట్టి అలా ప్రవర్తించకూడదని క్రీడాకారులు కోరుతున్నారు. మరి అంపైర్ల నిర్ణయం ఏమిస్తారో చూడాలి. Super tackle 2 points Hanuman. ఒక రివైవల్ మరియు 2 పాయింట్స్ సాధించడం జరిగింది.
లోపలికి వేస్తున్నాడు.
దయచేసి team captain control your team and your teammates. Team supporters కూడా కంట్రోల్ చేయాలండి. 7 మరియు 6 పాయింట్లతో హనుమాన్ 7 కోసిగి. లాస్ట్ 3 మినిట్స్, చివరి 3 నిమిషాలు మాత్రమే ఆట మిగిలి ఉంది.
పోలీసుకి ఎంత? ఏ లోపలికి అన్నా, లోపలికి వచ్చినాడా?
చాలా స్ట్రాటజిక్ ని ఉపయోగిస్తున్నారు హనుమాన్ జట్టు క్రీడాకారులు.
పాయింట్లు మీకమ్మా. ఏడారా ముందు ముందు 6.
ఏమైంది పడద్దు భయం
ఇరు జట్లు కూడా అద్భుత ప్రదర్శన కనబరుస్తున్నారు. చాలా చక్కటి ప్రదర్శన హనుమాన్ జట్టు మరియు రైడ్ అవుట్ పాయింట్ హనుమాన్. చాలా చక్కటి ట్యాకిల్ ద్వారా second half second time out Hanuman జట్టు క్రీడాకారులు తీసుకోవడం జరిగింది. 2-2 time outs over. Hanuman team score 9 పాయింట్లతో హనుమాన్ జట్టు, 6 పాయింట్లతో కామల్ జట్టు ఉన్నారు. ముందంజలో హనుమాన్ జట్టు ఉంది. మరి లాస్ట్ 1 మినిట్, చివరి ఒక్క నిమిషం మాత్రమే ఆట మిగిలి ఉంది. మరి
ఇడిచిపెట్టింది అట్లే ఇడిచిపెట్టింది.
1 point Hanuman Kosigi. మన కామందొడ్డి క్రీడాకారుడు జెర్సీ నెంబర్ 108 పుష్ప 2 తగ్గేదేలే. Raid out point Kosigi Hanuman.
ఏ కొంచెం జరగండి, ఏమో కనపడుతుంది.
కొన్ని క్షణాలు మాత్రమే ఆట మిగిలి ఉంది.
అంగి పెట్టి గుంజుకెంబా వెనక్క.
నువ్వే దెబ్బలు దొబ్బుతావు ఇంకోటి.
నెక్స్ట్ మ్యాచ్ దుద్ది పంచమికి Kollampeta Lakshmamma stars, Lakshmamma stars ఇరు జట్లు కూడా ఇక్కడ కోర్టులో రిపోర్ట్ చేయాలి. త్వరలో మ్యాచ్ ప్రారంభమవుతుంది. Match complete. Score 11 Hanuman. గెలిచిన టీం దయచేసి లైన్స్ వేయాల్సిందిగా ఆర్గనైజర్స్ కోరుతున్నారు. Congratulations, congratulations Hanuman team, win by Hanuman team.
ఇంకా అన్నుడా.
దయచేసి లైన్లు వేయాల్సిందిగా ఆర్గనైజర్స్ కోరుతున్నారు. అలా సహకరించాలన్నా గెలిచిన టీం లైన్స్.